ఆనాడు వాళ్ళకి అడిషనల్గా బోనస్ లాగా ఇవ్వడం జరిగింది అధ్యక్ష. భారతదేశంలో ఏ ముఖ్యమంత్రి గత 30-40 సంవత్సరాల కాలంలో ఇటువంటి చరిత్రాత్మకమైన ఒక డెసిషన్ తీసుకోలే. తీసుకున్న తర్వాత ఇంతమంది ఇన్వాల్వ్ చేయలే. 90% ఆఫ్ the total land అధ్యక్ష. మనకున్న ల్యాండ్లో ఈ తెలంగాణలో ఉండే మొత్తం ల్యాండ్ ఎక్స్టెంటే అధ్యక్ష 280 లక్షల ఎకరాలు. అందులో వ్యవసాయానికి సంబంధించింది 160 లక్షల ఎకరాలు. ఆనాడు పార్టీలో దరిదాపుగా 142 లక్షల ఎకరాలు నిక్షిప్తమైంది అధ్యక్ష. 18 లక్షల ఎకరాల భూమి అనేది రకరకాల కారణాల చేత పార్ట్ బిలోకు పెట్టడం జరిగింది. ఆ పార్ట్ బిలో పెట్టినా కూడా అన్ని కూడా చాలామంది ఏంటంటే ఏదో ధరణి తప్పుగా అని చెప్పేసి భావిస్తున్నారు అధ్యక్ష. పార్ట్ బిలో పెట్టినప్పుడు మూడు రకాల సమస్యలు వచ్చినాయి. ఒకటి, గ్రామంలో ఉండే ఆ భూమి అన్నదమ్ముల మధ్య పంచాయతీ కావచ్చు, కొన్న వాళ్ళు అమ్మిన వారి యొక్క పంచాయతీ కావచ్చు, గెట్టు పంచాయతీ కావచ్చు, రకరకాల కోర్టు కేసులు ఉండొచ్చు. ఇవన్నిటిని కూడా ఒకటి పార్ట్, అందులో ఒక వివాదాలు అధ్యక్ష. రెండోది రెవెన్యూ సమస్యల వల్ల, భూ వివాదాల వల్ల మొదటిది అయితే, రెవెన్యూ సమస్యల వల్ల ఇప్పుడే సంజీవ్ రెడ్డి గారు సభ్యులు చెప్పారు, ఫౌతీ సమస్య కావచ్చు, మరొక సమస్య సక్సెషన్లో కానీ మిగతా దానిలో కొన్ని ఇబ్బందులు ఉన్నట్లయితే ఆ రెవెన్యూ సమస్యల చట్టాల ప్రకారం అయింది తప్ప ఇంకోటి కాదు అధ్యక్ష. మూడోది, వారు చెప్పినట్టు ఈ ధరణిలో పోర్టల్లో ఎక్కినప్పుడు IT పోర్టల్లో ఇవన్నీ కూడా కొన్ని ఎట్లా తీసుకోవాలో అర్థం కాక వచ్చినాయి. ఈ మూడు సమస్యలతోని ఆ 18 లక్షల ఎకరాలు అనేది ఆనాడు పార్ట్ బిలో పెట్టడం జరిగింది అధ్యక్ష. ఆ ధరణినే బాగా లేనట్లయితే ఆ ధరణినే ఇప్పుడు ఎందుకు వీరు ఈ ప్రభుత్వం ఉపయోగిస్తుందో అర్థం కాదు. పేరు మాత్రం మారుస్తున్నారు అంతే తప్ప ఆనాడు ఎల్ఆర్యూపీలో ప్రకటించిన ప్రకారం 280 లక్షల ఎకరాలుంటే దరిదాపుగా 160 లక్షల ఎకరాలు ఇవాళ వ్యవసాయానికి సంబంధించినట్లయితే ఒక 12 లక్షల ఎకరాలు దరిదాపుగా వ్యవసాయేతర భూమి రైతుల దగ్గర ఉన్నది కూడా నిర్ధారించబడ్డది. 82 లక్షల ఎకరాల భూమి ప్రభుత్వానికి సంబంధించింది, గ్రామ కంటాలు కావచ్చు, లేక ఫారెస్ట్కి సంబంధించింది కావచ్చు, లేక ఇతర ఇన్స్టిట్యూషన్ సంబంధించింది కూడా నిర్ధారించబడ్డది. ఎక్కడైతే ప్రభుత్వ భూమి అని నిర్ధారించబడ్డదో దరిదాపుగా 82 నుండి 84 లక్షలు ఆ ప్రభుత్వ భూమి అని పెట్టిన తర్వాత దాన్ని ప్రొహిబిటెడ్ ల్యాండ్లో పెట్టడం జరిగింది. వారు చెప్పారు అందరిది కూడా ప్రొహిబిటెడ్ ల్యాండ్లో పెట్టింది కాబట్టి దాని విషయాలకు నేను వస్తాను అధ్యక్ష. కానీ ఆనాడు పెట్టింది 142 లక్షల ఎకరాలు పెట్టినప్పుడు కూడా అక్కడున్న ఎవరికి కూడా అభ్యంతరం లేదు అధ్యక్ష. ఈ 18 లక్షల ఎకరాలు ఉన్నాయంటే మీకున్న వ్యవసాయ భూమిలో 90% ఇబ్బందులు లేకుండా ఆ రైతుల చేతుల్లో కూడా ఉన్నది అధ్యక్ష. ఆ రైతుల్లో ఇవాళ ఈనాటికి మనం చూసుకున్నట్లయితే ఎల్ఆర్యూపీ చేసినప్పుడు ధరణి పోర్టల్ వచ్చినప్పుడు 142 లక్షల ఎకరాలు 68 లక్షల మంది రైతుల పేరు మీద ఉంటే ఇవాళ 152 లక్షల ఎకరాలు ఇవాళ అందులో నిక్షిప్తమై ఉన్నది. మరి ఆ 10 లక్షల ఎకరాలు ఎక్కడుండే అధ్యక్ష? ఈ వివాదాలు ఉంటేనే, ఈ యొక్క రెవెన్యూ చట్టం యొక్క లొసుగులు ఉంటేనే, ఈ యొక్క డాటా ఎంట్రీలో ఇబ్బందులు ఉంటేనే, వీటన్నిటిని తొలగించుకున్న తర్వాతనే ఆ ప్రొహిబిటరీ కావచ్చు, మిగతా రకరకాల కారణాల చేత ఈ 10 లక్షల భూమి ఇవాళ 152 లక్షలకు చేరింది. ఈ 152 లక్షలు అంటే ఇంకొక 7 నుండి 8 లక్షలు మాత్రమే ఉన్నది. అది కోర్టు కేసులు కావచ్చు, లేకపోతే ఏదైనా చిన్న చిన్న సమస్యల్లో ఉంటే ఉండొచ్చు అధ్యక్ష. మరి 95% ఆఫ్ the గ్రామంలో ఉన్న భూమి అనేది ఆ రైతులకు చెందినప్పుడు వాళ్ళందరికీ కూడా 152 లక్షలకు సంబంధించిన రైతు భూమి వాళ్ళందరికీ కూడా టింగ్ టింగ్ అని వాళ్ళ అకౌంట్లో పడుతున్నప్పుడు, రైతు బీమా సంబంధించింది ఇదే పోర్టల్ మీరు ఉపయోగిస్తున్నప్పుడు, ఇవాళ వాళ్ళు అమ్మిన ప్రొడ్యూస్కి ఏదైతే ఉన్నదో విక్రయ కేంద్రాల ద్వారా ఇదే యాక్ట్ ద్వారా వచ్చిన ఈ భూమి వివరాలు తీసుకొని మీరు చేస్తున్నప్పుడు లేని ఇబ్బంది మీకు ఎక్కడ ఇబ్బందులు అవపడుతుందో అర్థం కావట్లేదు అధ్యక్ష. 160 లక్షల ఎకరాల్లో 152 లక్షల ఎకరాలు నిక్షిప్తమై వాళ్ళందరూ కూడా చాలా బ్రహ్మాండంగా ఉంటే 7-8 లక్షలకు సంబంధించింది ఉన్నది. దాన్ని అన్నింటినీ కూడా సాల్వ్ చేయాలి. దాని గురించి కూడా వారు చెప్తున్నారు. ఇవాళ వీరు ఇది ఒకటి కొత్తగా తీసుకొచ్చిండ్రు ఈ యొక్క పోర్టల్ అనేది. ఈ పోర్టల్ అనేది ముందుగా వారు ఏం చెప్తున్నారు, ఈ యొక్క IT కంపెనీకి సింగరేణి సింగపూర్లో ఉన్నది, దాని యొక్క మన యొక్క మొత్తం తీసుకుపోయి ఈ 2.5 లక్షల 2,80,000 ఎకరాల భూమిని వాళ్ళందరూ సింగపూర్ కంపెనీకి సింగపూర్ వాళ్ళకి అప్పచెప్పినాం అంటున్నారు. అధ్యక్ష, ఇవాళ Hyderabad is the centre for having all IT companies. You name it, you can have any company. భారతదేశంలో కాదు ప్రపంచవ్యాప్తంగా ఉన్న అమెజాన్ కానీ, యాపిల్ కానీ, గూగుల్ కానీ, మైక్రోసాఫ్ట్ కానీ రకరకాల కంపెనీలు మొత్తం కూడా ఇక్కడే ఉన్నాయి. వారి డేటా సెంటర్స్ కూడా ఇక్కడే ఉన్నాయి. మన దేశం సంబంధించిన ఇవాళ టీసీఎస్ కావచ్చు, ఇన్ఫోసిస్ కావచ్చు, ఇంకో కంపెనీ కావచ్చు, రకరకాలు భారతదేశంలో కాదు ప్రపంచంలో ఉన్న అనేక కంపెనీల యొక్క ఆర్డర్స్ తీసుకు.